చాలా బాధాకరమైన విషయం. పోయిన శనివారం మన మధ్యలోనే ఉండి మనతో హనుమాన్ చాలీసాలో పాల్గొని ఆదివారం ఉదయం మంచి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేసుకొని యాభై వారం బుధవారం నాడు ఎమ్మెల్యే, కమిషనర్ అందరినీ అతిథులను పిలిచి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము ఒక ప్లాన్ చేసుకోవడం అయింది. హఠాత్తుగా గుండెపోటు రావడం, షాకుకు గురి చేసిన విషయం ఇది. ఇక్కడ మరియు నిజామాబాద్ హాస్పిటల్లో జాయిన్ అయి మృత్యువుతో పోరాడి ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు వారు చనిపోయారు. వారి విషయం తెలిసిన వెంటనే అందరము ఈ కాలనీ మొత్తం శోక సముద్రంలో మునిగిపోవడం జరిగింది. ఒక మంచి మనిషి, ఎవరిని నొప్పియకుండా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించి ఇరవై నాలుగులో పదహారవ తేదీలో చనిపోయి పద్దెనిమిదవ తేదీలో చనిపోయడం చాలా చిన్న వయసే, యాభై ఐదు సంవత్సరాలు. పత్రికా రంగంలో ఎనలేని సేవ చేసి మొదటగా పొద్దులో పనిచేసి తర్వాత ఈనాడు టౌన్ రిపోర్టర్గా వచ్చి అంచెలంచెలుగా ఎదిగి స్టాఫ్ రిపోర్టర్ స్టాఫ్ రిపోర్టర్గా అయి ఆర్మూర్ చరిత్రలోనే, జిల్లా చరిత్రలోనే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు, రామోజీరావు గారు స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ ప్రారంభించిన వెంటనే అతను స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాదాపు నూట యాభై వారాలు కంటిన్యూగా స్వచ్ఛ భారత్ చేస్తూ వందవ వారాన్ని మన కేంద్ర మంత్రివర్యులు బండారు దత్తాత్రేయ గారిచే సన్మానం పొంది వారిని పిలిచి వారి ఆశీస్సులు తీసుకొని ఇంకా టాప్ రిపోర్టర్గా ఎదిగే సమయంలో అనుకోని పరిస్థితిలో చెడు విషయాలతో, వేరే వేరే కొంతల విషయాలతో వారి పత్రికా రంగం నుంచి తప్పుకోవడం అయింది. అప్పటి నుంచి పిల్లల్ని చదివిస్తూ మంచి ఇంజనీరింగ్ చదివి వారికి ఇప్పుడిప్పుడే సెటిల్ అయ్యే పరిస్థితిలో ఉన్న సమయంలో అతను హఠాన్మరణం చేయడం మనందరికీ చాలా శోచనీయ విషయం. వారు చేసిన కృషి, వారు చేస్తున్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలను మనమందరము తూచా తప్పకుండా పఠిస్తూ మనలో ఒకటిగా మెలుగుతూ మనలో మమేకమై ఏ కష్టం వచ్చినా అతను దిగమించుకుంటూ ఒక ముగ్గురు నలుగురు ఐదుగురికే వాడు అతను పాలు పంచుకునే వాడు. దాంట్లో నేను ఒకరిని. ఏదొచ్చినా విచారం చేయడం, నేను కూడా అతను విచారం చేయడం, మంచి కాంబినేషన్లో అభివృద్ధి కమిటీ అధ్యక్షులుగా, నేను ఆలయ కమిటీ అధ్యక్షులుగా ఈ సంవత్సరం కాలం చాలా విజయవంతంగా చేశామని చెప్పేసి నేను భావిస్తున్నాను. అదే స్ఫూర్తితో అతను ఏదైతే ఎంచుకున్నాడో స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ ఇంకా వేరే కార్యక్రమాలని మనము ఉన్న అభివృద్ధి కమిటీ దాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను కోరుతూ మీకు నేను అండగా ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఇప్పుడు మన కాలనీ మాజీ అధ్యక్షులు గడ్డ శంకర్ గారు ఒక నిమిషం వారి సంతాపం తెలియజేస్తుందిగా కోరుతూ.
సభకు నమస్కారం. జర్నలిస్ట్ కాలనీకి నాకు దగ్గర సంబంధం ఇది అందరికీ తెలియదు. ఫస్ట్ ఈ స్థలం చూపించి కలెక్టర్ గారిని బెడద రాజేశ్వర్, మేఘా నరేందర్ అండ్ రవి ప్రతాప్ శర్మ, సాయన్న మొదలైన బృందం అంతా విలేకరు. నేను మొట్టమొదలు ఆర్మూర్కు రాగానే ఒక మూడు సంవత్సరాలు ఆంధ్రప్రభ రిపోర్టర్గా పనిచేశాను. తర్వాత ఈ కాలనీ మార్కింగ్ అయ్యేటప్పుడు నా ప్రభుత్వ ఉద్యోగంలో కన్సాలిడేటెడ్ ఉండే రెగ్యులర్ అయినాను. ఈ జర్నలిస్ట్ పత్రికా విలేకరిగా రాజీనామా చేసి అందులో కంటిన్యూ అయినాను. అయితే అప్పుడు అందరం కూడా కూర్చుండి చక్కగా వార్తలు రాసి ఎవరికి ఇంపార్టెన్స్, ఏ పేపర్కి తొందరగా ఇంపార్టెన్స్ ఉంటుందో అందరి సమన్వయంతో.
పనిచేస్తుండేవాళ్ళం. ఆ తర్వాత సాయ సాయన్న కోమటిపల్లి సాయన్న ఈనాడు విలేకరిగా ఉండే, ఆయనతో కూడా మంచి సన్నిహిత సంబంధాలు ఉండే. అయితే ఆయన తర్వాత మన అశోక్ గారు ఈనాడు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అంచెలంచెలుగా ఎదగడం జరిగింది. అయితే ఒక విలేకరి, మాజీ విలేకరి ఎప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు అక్షరం ఉన్నంతసేపు అశోక్ జీవించే ఉంటాడు. అక్షరం అంటే నశించేది కాదు. ఆయన అనేకమైనటువంటి సాహసోపేతమైన వార్తలు రాయడం, జిల్లా పేజీ నుంచి ప్రధాన పేజీ వరకు ఆయన ముఖ చిత్రం కనిపించింది అశోక్ గారిది. మరి ఇప్పుడు మీరు హనుమాన్ చాలీసులో చదివారు. అంత్యకాలంలో ఈ చాలీసా చదివిన వాళ్ళు సాక్షాత్తు రామపురానికే వెళ్తారు. కానీ మరి శనివారం రోజు ఆయన్ని చాలీసా పారాయణ చేసి నెక్స్ట్ డే ఇటువంటి జరగడం, పోయిన వాళ్ళందరూ కూడా మంచి స్వర్గలోక ప్రాప్తి అయినా ఇక్కడ ఉండేటువంటి ఏమందు ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ప్రణాళిక పూర్తి చేసుకోకుండా ఇబ్బంది ఉంటుంది. మనకు కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత, కోవిడ్ ముందుకు, కోవిడ్ తర్వాత మనం నేర్చుకోవాల్సిన విషయం, మన ఏజ్ను తొంభై ఏళ్ళ, వంద ఏళ్ళ, నూట పది ఏళ్ళ అనుకునే వాళ్ళు ఉన్నన్ని రోజులు మంచి పేరు సంపాదించడానికి, మంచి పనులు చేయడానికి మరి మార్గదర్శకంగా ఉండి, కోవిడ్ తర్వాత ఇటువంటి గుండెపోట్లు మనం రోజు పేపర్లో చదువుతున్నాం, ఇటువంటి ఆకస్మిక మరణాలు రోజు చదువుతున్నాం. మరి ఉన్నంతకాలం మరి భగవత్ సేవ కానీ, సామాజిక సేవ కానీ, తల్లిదండ్రుల సేవ కానీ మంచిగా చేసి సమాజంలో మంచి పేరు సంపాదించి మనం భగవత్ సన్నిధికి చేరుకోవడం మంచిదే. అయినా అకాల మరణం మన ఉన్నందరినీ బాధ పెడుతుంటుంది. వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ మీరు ఇప్పుడు చెప్తున్నారు, స్వామి గారు చెప్పారు ఒక శిలా విగ్రహం పెడదామని. ఆయన ఆయన ఆశయాలను మనం విస్తారపరిస్తే, నిజంగా చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే అశోక్ చేయంగా ఆర్మూర్ జర్నలిస్ట్ కాలనీ జిల్లాలో ఫేమస్ అయింది. తర్వాత దానికి అది పత్రికా ముఖం అయితే ఇక్కడ రాజకీయ ముఖంగా శివరాజు కూడా దీన్ని జిల్లా వ్యాప్తంగా మంచి కాలనీగా అనేక సామాజిక సేవలు చేయడానికి, అదేవిధంగా ఆంజనేయ స్వామి దేవాలయం చిన్న చిన్న స్థలంలో ఉన్నా కానీ మరి ఇంతమందిని కూర్చున్నట్టి చాలీసా పారాయణం చేయించడం ఇవన్నీ కూడా చాలా ఉదాహరణ. మరి ఏదేమైనప్పటికీ చాలా బాధాకరమైన విషయం ఈ అకాల మృత్యు అకాల మృత్యు పొందిన అశోక్ గారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ, అదేవిధంగా వారి ఆత్మ పరిపూర్ణమైన శాంతి ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఉన్నప్పటికన్నా పోయినాక పిల్లల మీద ఆశీర్వాదం ఎక్కువ ఉంటుంది. మరి వారి ఆత్మ ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా దైవలోకంలో ఉన్నా వాళ్ళ పిల్లలకు మంచి ఆశీర్వచనం వారిని అంది వారు కూడా మంచి మార్గంలో నడవాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ వారికి మరొకసారి సంతాపం తెలుపుతూ ఇప్పుడు.